నమస్తే అండి, నా పేరు doctor Anusha Jokuntla, consultant general physician, V9 hospitals, Rasoolpura. ఇప్పుడు మన V9 హాస్పిటల్స్లో అందరికీ కన్సల్టేషన్ ఫ్రీగా అవుతుందండి. ఎవరన్నా ఎటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టయితే ఖచ్చితంగా హాస్పిటల్ని ఒకసారి విజిట్ చేయండి. డాక్టర్ గారికి పర్యవేక్షణలో ఏవైతే మందులు వాడాలో వాటి గురించి సొల్యూషన్స్ తెలుసుకోమని కోరుకుంటున్నాను. అలా వాడగలిగే మందుల్లో 20% డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎవరికైనా ఇబ్బందులు కనుక ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క ఆఫర్స్ని మనం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో ద్వారా నేను మీతో మాట్లాడవలసి అనుకున్న టాపిక్ ఏంటి అంటే హార్ట్ రేట్ గురించి మాట్లాడదలుచుకున్నాను. మామూలుగా హార్ట్ రేట్ అంటే ఎట్లా మనం మెజర్ చేస్తాము, ఎంత ఉంటే నార్మల్, ఎంత ఉంటే అబ్నార్మల్ అనేది ఈరోజు నేను మీతో మాట్లాడతాను. నార్మల్గా ఒక పర్సన్ని తీసుకున్నట్టయితే హెల్దీ పర్సన్ని మా హార్ట్ రేట్ నాడి అనేది 60 to 100 beats per మినిట్గా మనం పరిగణిస్తామన్నమాట. అదే దీనికన్నా తక్కువగా ఉంటే దాన్ని బ్రాడికార్డియా అని, అదే 100 కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని టెకికార్డియాగా పరిగణిస్తాము. తక్కువగా ఉండడానికి గల కారణాలు ఏంటి అంటే కొంతమంది ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళల్లో కానీ, ఫార్మర్స్లో కానీ, లేదు థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్లో కానీ, జాండీస్ ఉన్న పేషెంట్స్లో కానీ 60 కన్నా మనం తక్కువగా చూస్తాము. అదే 100 అంటే 100 కన్నా ఎక్కువగా ఉండడం దాన్ని టెకికార్డియా అంటాము. ఇదేంటంటే ఎవరైనా ఎక్కువ స్ట్రెస్లో ఉన్నా, లేదు టెన్షన్ పడుతున్నా, బాడీలో కనుక రక్తహీనత ఉన్నా, థైరాయిడ్ గ్లాండ్ ఎక్కువగా దాని పరిధికి మించి ఎక్కువగా పనిచేస్తున్నా కానీ దీన్ని మనం టెకికార్డియాగా భావించాల్సి వస్తుంది. మామూలుగా 72 బీట్స్ పర్ మినిట్ని మనం నార్మల్గా కన్సిడర్ చేస్తాము అన్నమాట. సో ఒకవేళ 40-50 బీట్స్తో ఉన్నారు హార్ట్ రేట్, అది ప్రమాదకరమా అంటే అదంత ప్రమాదకరంగా మనం పరిగణించాల్సిన అయితే అవసరం లేదు. దాంతోపాటు ఏమైనా ఇబ్బందులు కనుక పడుతున్నారు అంటే లైక్ కళ్ళు తిరగడం కానీ, పడిపోతూ ఉండడం కానీ, నడిస్తే ఎక్కువగా ఆయాసం రావడం కానీ ఇటువంటి కనుక ఉంది అంటే అప్పుడు వెంటనే మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అదే మోర్ దెన్ 100 కనుక ఉంది అంటే అప్పుడు ఎక్కువ గుండె దడ ఎక్కువగా మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. నడుస్తుంటే ఆయాసం వస్తూ ఉండడం, గుండె దడ ఉండడం కానీ ఇటువంటి ఇబ్బందులు కనుక మీరు పడుతున్నట్లు అయితే అప్పుడు మనం డాక్టర్ గారిని కన్సిడర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మామూలుగా 60 to 100ని మనం నార్మల్గా కన్సిడర్ చేస్తూ ఉంటాము. అదే కొంతమందికి ఏంటంటే ఒక్కొక్కసారి గుండె కొట్టుకొని మళ్ళీ ఆగిపోతూ ఉంటుందన్నమాట. అంటే రిథమ్ డిస్టర్బెన్స్ అంటాం వాటిని. దాన్ని మనం ఎరిథమియాగా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సూప్రావెంట్రిక్యులర్ టెకికార్డియా అంటాం. అంటే పేషెంట్కి మోర్ దెన్ 150 కన్నా ఎక్కువగా కొట్టుకుంటూ వాళ్ళకి నీరసం వస్తూ ఉన్నప్పుడు, చెమటలు పడుతున్నప్పుడు కానీ, ఎక్కువ గుండెదడ ఉన్నప్పుడు కానీ దాన్ని మనం చాలా సీరియస్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు గుండె నాడిని మనం ఎట్లా తెలుసుకుంటాము అంటే ఇట్లా చేతిని పట్టుకొని మనం ఒక నిమిషానికి ఎన్నిసార్లు గుండె కొట్టుకుంటుంది అనేది మనం కౌంట్ చేస్తూ ఉంటాము. సో ఇప్పుడైతే ఆ అవసరం అయితే ఏమీ లేదు, ఎందుకంటే కోవిడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో పల్స్ ఆక్సిమీటర్ ఉంటుంది. ఎవరికైనా ఇట్లా కొంచెం కళ్ళు తిరిగినప్పుడు కానీ, చెమటలు పడుతున్నప్పుడు కానీ ఆ పల్స్ ఆక్సిమీటర్ పెట్టుకొని చూడడం వల్ల మనకి ఎంతసేపు గుండె కొట్టుకుంటుంది, దానివల్ల ఎప్పుడు మనం డాక్టర్ గారిని వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి అనేవి మనం జాగ్రత్తగా చూసుకుంటే మీరు కరెక్ట్గా మీకున్న ఇబ్బందులను బట్టి కరెక్ట్ టైంలో డాక్టర్ గారిని కనుక కన్సల్ట్ అవుతే మీకున్న ఇబ్బందులు తెలుసుకొని దానికి తగిన సొల్యూషన్స్ అనేవి తెలుసుకోగలరు. Thank you.